43. 450, 70, 90, 500, 50, 22, 50, 60, 600, 600, 600, 600.
పడి ఉంది చూడు ఆడ 20.
660.
450, 70, 500, 10, 20, 5, 20, 40, 50, 60, 70, 600, 10, 30, 40, 50, 6 50, 6 50.
650.
70, 80, 6 50, 6 50, 6 50, 6 50, 6 50, 6 50, 6 50, 6 50. ఎన్ని? 120. కాలు మీద అవన్నీ వదిలేసి. ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. ఐదు ఎనభై, ఆరు వందలు, ఆరు ఇరవై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు డెబ్బై, 680, 680, 680, 700, 700, 700, MSC. ఎన్నివి? 31. 31, 31. ఎనభై, ఆరు వందలు, ఆరు ఇరవై, ఆరు యాభై, ఆరు ఎనభై, 700, 700, 700, 700, ఎన్ని? 31. ఎక్కువ. ఇబ్రా. 444. 400 రూపాయలు. 420, 30, 40, 50, 60, 70, 90, 500, 5, 10, 20, 30, 5, 30, 5, 30, 5, 30, 5, 30, 5, 40, 5, 40, 5, 40, 5, 40, 50, 5, 50, 5, 50, 5, 50, 50, 50, 50, 50, 5, 50. 115, 115. ఇంకోటి, ఇంకోటి అయిపో, ఇంకోటి అయిపో. 450, 70, 80, 5, 4, 10, 20, 30, 5, 30, 5, 40, 5, 40, 5, 40, 5, 40. 700.
700 బాక్సులు అండి దగ్గర దగ్గర, పెద్ద లాటు.
600, 6, 20, 30, 40, 50, 60, 70, 90, 700, 7, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 8, 800, 800, 8.
800, 800.